Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను క్యారెట్తో ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ స్వీటు, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. వాటర్లో క్లీన్ చేసుకొని పెట్టుకొని ఇలా పీల్ తీసేసుకోవాలి పైన. మరీ ఎక్కువగా తీసుకోకూడదు, పైది మాత్రమే తీసేయాలి. ఇలా తీసుకోవాలి. ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి అన్నీ. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని పీసెస్ని, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. చూడండి బాయిల్ అయిపోయాయి. ఇలా చెక్ చేసుకోవాలి బాయిల్ అయినాయో లేదో అనేది. ఇప్పుడు వడగట్టుకోవాలి. ఆ వాటర్ని పడేయకూడదు, మళ్ళీ ఇలాగే ఉంచుకోవాలి వాటర్ని. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. గీ అయినా వేసుకోవచ్చు, మేము ఆయిల్తో ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిక్చర్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి హీట్ అయిన తర్వాత. చూడండి ఇలా రావాలి. ఇప్పుడు 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఇలాచీ వేసుకోవాలి. 2 కానీ 3 కానీ వేసుకోవచ్చు. ఇలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకున్న తర్వాత ఇలా వేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి.
ఇలా పెట్టుకోవాలి. పీసెస్ పీసెస్గా కావాలనుకున్నప్పుడు. ఫస్ట్ పైనే పెట్టుకోవాలి, తర్వాత 1 మినిట్ తర్వాత ఇలా పెట్టుకోవాలి. చూడండి, 2 అవర్స్ తర్వాత ఎంత బాగా వచ్చాయో. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరికైనా హెల్తీగా అనిపిస్తుంది.